హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో అయితే ఉన్నానండి. సో ప్రతి ఆదివారం మీరందరూ వెయిట్ చేస్తారు, మీతో పాటు నేను వెయిట్ చేస్తాను. ఈసారి ఈ సండే కోసం మన కోసం ఈ చీరలు అయితే వెయిట్ చేస్తున్నాయండి. పట్టు చీరలు అన్నీ కూడా మీకు తెలుసు కదా, సిబిఆర్ వీవర్స్ అని చెప్పేసి ప్రతి వారం కొత్త కొత్త డిజైన్స్ అయితే ఈ విధంగా మనకి తెస్తూనే ఉన్నారు. అయితే ఈసారి ఆఫర్ ప్రైస్, ఆఫర్ అనే కన్నా కూడా వీవర్ ప్రైస్ అనే చెప్పాలి, మీ అందరికీ తెలుసు కదా. సో అసలు ఈ శారీ కలెక్షన్ ఏంటి, ఏ ప్రైస్తో స్టార్ట్ అవుతుంది ఒకసారి కనుక్కుందాం.
చూడండి, మనకి ఎవ్రీ సండే ఇస్తూ ఉంటాం, మంచి మంచి పట్టు చీరలు ఇస్తాం. ఎందుకంటే సిబిఆర్ అంటే own weavers. Every Sunday కూడా కొత్త కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి. ఇది చూడండి, ఈ సండే వచ్చినాయి చూడండి, ఇవన్నీ కూడా టోటల్గా డిఫరెంట్గా వచ్చినాయి చూడండి డిజైన్స్ అన్నీ కూడా.
సో ఈసారి స్టార్టింగ్ ఈ చీరలు అండి ఏ ప్రైస్లో ఉంటాయండి ఇప్పుడు?
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఉంటాయి. 1250లో ఇస్తున్నాయి ఈ సారీస్ అన్నీ కూడా,
చూసారా, 1250 రూపీస్.
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
మన సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్.
బయట ఇదే చీర ఓ 2500 చెప్పి మళ్ళీ దాన్ని ఆఫర్ అని చెప్పి తీసుకొచ్చి
మనకి 2000కి 1800కి అలా ఇస్తూ ఉంటారు.
అదే
ఎందుకంటే మనం వేవర్సం కాబట్టి మగ్గం ధరలకే పట్టు చీరలు ఇవ్వాలి.
జెన్యూన్ ప్రైస్ ఉంటుందండి.
ఇలా చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి సారీస్.
ఇంకా
అందులో కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. అంటే మనం ఎవ్రీ సండే కూడా పట్టు చీరలు చాలా అంటే చాలా ఇస్తూ ఉంటాం. మన ఈ రేంజ్లో వచ్చేటప్పటికి డిజైన్స్ కూడా చాలా కొత్తగా వచ్చినాయి ఇవన్నీ కూడా చూడండి, టోటల్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 1250లోనే వస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇది చూడండి,
1250 అండి.
1250 సింగిల్ శారీ తీసుకున్నా సరే మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్. ఇలా సేమ్ డిజైన్లో కూడా కలర్స్ వచ్చినాయి. దగ్గర దగ్గరగా మనకి చాలా స్పెషల్గా, ఎందుకంటే ఇప్పుడు పండగలు ఉన్నాయి, ప్లస్ బోనాలు ఉన్నాయి, అన్నింటికి కాబట్టి మనకి పెట్టుబడులకి అది బాగుంటాయి అని చెప్పేసి చాలా స్పెషల్గా 300 శారీస్ అయితే వచ్చినాయి.
ఇందులో కూడా అవును, ఓకే.
ఓన్లీ 1250లో 300 శారీస్, 300 శారీస్ ఇలా చూసుకోవచ్చు.
వీటిల్లో 1250లోనే 300 శారీస్. ఆఫ్ వైట్ చూడండి.
చాలా డిజైన్స్ వచ్చినాయి, అన్ని డిజైన్లు చూపించలేం కదా, కొన్ని అయితే చూపిస్తున్నాను మీకు. ఈ డిజైన్ చూసుకోండి, ఇవన్నీ కూడా 1250నే.
ఇంకా బార్డర్స్ అంటే మనకి మీడియం బార్డర్స్, పెద్ద బార్డర్స్ అన్నీ కలిపి ఉంటాయి.
ఇలా చూడండి డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ బార్డర్స్, డిఫరెంట్ డిజైన్స్ చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 1250కే వస్తాయి.
Peach colour, sea green colour, light blue colour.
Colours designs అయితే చాలా అంటే చాలా 300 శారీస్ అయితే ఉన్నాయి ఇవి మనకి. చూడండి, ఇవన్నీ కూడా మనకి 1250.
చూసారు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా మనకి 1250కే వస్తాయి ఫ్రీ షిప్పింగ్లో.
పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సెకండ్ వెరైటీ అండి ఈసారి చూద్దాం.
ఇది చూడండి, మనకి ఎవ్రీ సండే ఇచ్చే కొన్ని డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ మారినాయి అనమాట. ఇవన్నీ చూడండి, ఇలా మనకి రేషంలో వస్తాయి,
చూడండి అసలు అది ప్యూర్లో చూసినట్టుగానే ఉంది చూడండి ఒక్కసారి.
మొత్తం రేషంలో వస్తాయి. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే మనకి ఎవ్రీ సండే ఇవి మనకి 150 సారీస్ రాని 200 సారీస్ రాని మొత్తం అయిపోతూనే ఉంటాయి.
కొంతమంది చాలా తక్కువ అండి, అంటే కస్టమర్ రెస్పాన్స్కి
ఎందుకంటే మనకి రీసేలర్స్ అవి కూడా చాలామంది ఉన్నారు కాబట్టి రీసేలర్స్ ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఈ బడ్జెట్లో మనం ఈ సారీస్ ఇవ్వలేం, ఎక్కడ కూడా దొరకదు మార్కెట్లో.
అప్పుడే సోల్డ్ అవుటా మేము వచ్చాం షాప్కి అంటారు కదా.
చాలామంది కామెంట్స్ పెడతారు.
ఇంకా సండే రోజు మార్నింగ్ మార్నింగే ఎక్కువ మంది వచ్చేస్తారు.
ఇలా చూడండి సారీస్ చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా 1600కే ఇస్తున్నాం.
1600 రూపీస్.
1600కి మీరు మార్కెట్లో ఎక్కడైనా చూసుకోవచ్చు, 2500 3000 ఆ రేంజ్లోనే ఉంటాయి. ఈ సారీ చూసారా ఎలా ఉన్నాయి, బుట్ట ఆ బార్డర్ కానీ
కొన్ని డిజైన్స్ ప్యూర్లో చూసినట్టుగానే అట్లా ఆ క్లాత్ అలా అనిపిస్తాయి.
డిఫరెంట్ డిఫరెంట్. ఎందుకంటే మనకి ఎవ్రీ సండే కొత్తగా కంపల్సరీ డిజైన్స్ మారుతూనే ఉంటాయి. మనం ఇదే రేంజ్లో మొత్తం ఎవ్రీ సండే ఇస్తూనే ఉంటాం 1600లో, కానీ డిజైన్స్ అవి మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, కామన్గా వచ్చేదే మనకి. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది చూడండి, ఇప్పుడు ఈ డిజైన్ కొత్తగా వచ్చింది, అలాగా ఇప్పుడు ఈ డిజైన్ కూడా కొత్తగా వచ్చింది.
అది కలర్ కాంబినేషన్తో డిఫరెంట్ చేశారు.
అలా కలర్స్ అయితే అయ్యే వస్తూ ఉంటాయి, మ్యాక్సిమం డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఎందుకంటే CBR అంటేనే ఓన్ వీవర్స్, అందుకనే మనకి ఎవ్రీ సండే కూడా ఇన్ని సారీస్ ఇస్తున్నాం. ఇలా ఇప్పుడు యాక్చువల్గా అయితే అన్ సీజన్ అంటారు, మన CBRకి అన్ సీజన్ ఉండదు. ఎవ్రీ సండే పట్టుచీరలు వస్తూనే ఉంటాయి.
ఇంకా కస్టమర్కి ఇవ్వడానికే సోల్డ్ అవుట్ అయిపోయాయి అని చెప్తామంటే ఇంకా రెస్పాన్స్ ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 1600లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. సింగిల్ సారీ తీసుకున్నా ఇస్తున్నాం. చూసారు ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి చూడండి. ఇలా
మంచి గ్రీన్ పింక్, ఒక్కో కలర్ ఒక్కో కాంబినేషన్ ఒక్కొక్క.
ఇది చూడండి, ఇది కూడా కొత్త డిజైన్ మనకి. అలా డిజైన్స్ మారుతూ ఉంటాయి, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్. ఇవన్నీ కూడా 1600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవే కాదు ఇంకా special offers, fancy saris discount sale, clearance సేల్లో పెట్టేసినాం కొన్ని. అవే కాకుండా మనకి బ్రైడల్ కలెక్షన్లో కూడా స్పెషల్ డిస్కౌంట్లో ఉంటాయి. చూసారు ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే.
నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇంకా
చూడండి మనకి ఇవన్నీ కూడా గోల్డ్ జరీలో మనకి ప్యూర్ చూసినట్టు ఉంటుంది సారీస్ అన్నీ కూడా. గోల్డ్ జరీలో మనకి కొత్త డిజైన్స్ వచ్చినాయి చూడండి, చాలా బాగుంటుంది సారీ. పళ్ళు చూసారా చాలా బాగుంది, 1 మీటర్ పళ్ళు.
మంచి గ్రీన్,
ఇలా బ్లౌజ్ వచ్చేసి
బాటిల్ గ్రీన్కి మెరూన్ తీసుకున్నారండి.
మంచి కాంబినేషను. ఇది ఒకటి చూడండి, ఇలా టోటల్ డిఫరెంట్ వస్తాయి మన దగ్గర ఎప్పుడు కూడా. ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ అయితేనే ఇన్ని సారీస్ ఇవ్వగలుగుతాం. ఎవ్రీ వీక్ కూడా పట్టుచీరలు కొత్త కొత్త డిజైన్లు ఇవ్వగలుగుతాం. దానికోసం చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగో చూడండి,
లావెండర్.
లెవెండర్. లెవెండర్ అంటే సిబిఆర్ వస్తానే ఉంటున్నాయి, అయిపోతానే ఉంటున్నాయి. మనం ఎవ్రీ సండే చూపించే కాకుండా మధ్యలో 2-3 టైప్స్ మనం రీస్టాక్ చేస్తున్నాం. 40 సారీస్, 50 సారీస్ అలా తెప్పిస్తానే ఉన్నా, అయిపోతానే ఉన్నాయి.
అలా వస్తూనే ఉన్నాయి.
ఇప్పుడైతే ఈ సండేకి అయితే మాత్రం లెవెండర్లు ఎక్కువ రాలేదు, 25 పీసెస్ వచ్చినాయి అంతే. అది కూడా గ్రీన్ బార్డర్లు ఎక్కువ వచ్చినాయి. ఇలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్. ఇలా మనకి ఇలా గ్రీన్ బార్డర్లో బాగా ఎక్కువ వచ్చినాయి.
గ్రీన్ బార్డర్స్లో ఎంత బాగుందో చూసారా?
అంటే రెడ్ చాలామంది అడుగుతున్నారు, అలాగని గ్రీన్ కూడా కొన్ని చేయించినాం అనమాట. ఇది చూడండి,
సో ఇవి కూడా డిజైన్స్ వేరు వేరే, సేమ్.
డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం,
2300.
300. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
నిజంగా ఈ చీర కట్టుకుంటే మాత్రం ఏ 15,000 20,000 అనుకోవాలి.
అంతే, మీకు సేమ్ డిజైన్స్ అన్నీ కూడా అవే.
అదే
ఎందుకంటే మనం ఓన్ వేవర్స్ కాబట్టి మనం డిజైన్స్ అన్నీ కూడా చేంజ్ చేస్తున్నాం.
ఇలా డిజైన్స్ క్రియేట్ చేయటం. సో అంత కాస్ట్లీలో తీసుకోలేని వాళ్ళ కోసం ఇవి చాలా బెస్ట్ అండి.
బడ్జెట్లో అందరికీ ఇవ్వాలి.
ఇప్పుడైతే అందరు ఎక్కువ తీసుకుంటున్నారు, పెట్టడానికైనా కూడా కట్టుకోవడానికైనా అయినా.
ఇంకా మన సిబిఆర్లో ఎవ్రీ సండే మనం ఎంత స్టాక్ పెడితే అంత స్టాక్లో కూడా 70 to 80% stock అయిపోతుంది. మళ్ళీ మండే మనకు కాల్ చేసి ఈ కలర్ లేదా ఆ కలర్ లేదా అని అడుగుతూ ఉంటారు. ఇలా చూడండి, అందుకనే మనకి సండేనే స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్కి వస్తే ఏంటంటే కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. చూసారు ఎంత బాగున్నాయో. ఇలా ఇవన్నీ కూడా మనకి 2300లో. ఈ డిజైన్ చూడండి, ఆ కాంబినేషన్ ఇది కూడా,
2300.
అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా బాగుంది కాంబినేషన్ చూడండి, గ్రీన్కి
చాలా వచ్చింది ఎక్కువ. అంటే ఇప్పుడు మనకి 50 పీసెస్ 60 పీసెస్ అలాగే వచ్చినాయి, ఇందులో ఎక్కువ రాలేదు. లెవెండర్లో అయితే 25 పీసెస్, ఎక్కువ లేవు ఈ సండేకి.
లావెండర్లో అంటున్నారా? ఆహాహా, ఓకే, Limited stock.
ఎందుకంటే స్టాక్ వస్తున్నాయి అయిపోతున్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి
ఇక బోనాల పండగ కోసం ఇప్పుడు షాపింగ్ చేయాలన్నా కూడా మంచి డిజైన్స్ వచ్చాయండి ఇప్పుడు మీకు.
ఇవన్నీ కూడా మనకి 2300లో ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. చూసారు, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మంచి కలర్స్ ఉన్నాయి. మ్యాక్సిమం స్టోర్కి వచ్చేలా చూసుకోండి, ఎందుకంటే కలర్స్ డిజైన్స్ కూడా అన్నీ చూసుకోవచ్చు.
నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇంకా
చాలా స్పెషల్గా వచ్చినాయి టిష్యూలోనే, కొంచెం మీడియం బార్డర్లో చూడండి, 8 ఇంచెస్ బార్డర్లో వచ్చింది. ఇది కూడా మీనా ఫ్లవర్తో వచ్చింది చూడండి సారీ అంతా.
అసలు చాలా అసలు వీవింగ్లో ఇట్లా చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో.
ఆ ఫ్లవర్ అన్నది చాలా బాగా వచ్చింది మీనాకారిలో, చాలా డీసెంట్గా ఉంది శారీ అయితే.
ఇలా
కలర్ కూడా బేబీ పింక్.
అన్ని ఫ్యాన్సీ పేస్టల్లో వచ్చినాయి. ఇలా బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. సింగిల్ డిజైన్లోనే మనకి కలర్స్ వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, సేమ్ డిజైన్లో కలర్,
క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి.
చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
సీ గ్రీన్లో
పళ్ళు కూడా చాలా స్పెషల్గా వచ్చింది. ఇలా చూడండి.
ఈ డిజైన్ బాగుంది. ఆ ఫ్లవర్స్ అక్కడక్కడ రావడం అట్లా.
ప్లస్ హైలైట్ ఏంటంటే మనకి సింగిల్ డిజైన్లోనే దగ్గరగా 15 కలర్స్ వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా ఒక మనకి చాలా స్పెషల్ రేట్లో 2300లో ఇస్తున్నాం.
2300 రూపీస్ అండి ఈ చీరలు అయితే.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ పెట్టేస్తున్నాం మీకు. అండ్ ఇంకా డబుల్ డబుల్ కూడా ఉంది ఇందులో. 2300లో ఇంత స్పెషల్గా వచ్చింది చూడండి. సింగిల్ డిజైన్లో ఇన్ని కలర్స్ అంటే చాలా తక్కువ వచ్చేది, అది కూడా మీడియం బార్డర్లో. చూడండి ఎంత బాగుంది సార్.
సేమ్ డిజైన్లో ఇన్ని కలర్స్ వచ్చాయి మనకి.
ఇలా ఇవన్నీ కూడా మనకి 2300లో, అది కూడా మన సిబిఆర్లో చాలా స్పెషల్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తా సింగిల్ శారీ తీసుకున్నా సరే. అంతేకాకుండా మనకి ఇంకా బ్రైడల్లో ఆఫర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీలో స్పెషల్ డిస్కౌంట్లో ఉన్నాయి, లైట్ వెయిట్ పట్టులో కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి.
కలర్స్ కూడా
ఈ చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడాలి. సింగిల్ డిజైన్
పేస్టల్ కలర్స్ ఒకదానికొకటి పోలిక లేకుండా తీసుకొచ్చారు అన్ని.
చూడండి. ఇవన్నీ కూడా మనకి 2300లో
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి.
ఓకే,
కానీ ఈ సండే అయితే మాత్రం చాలా స్పెషల్. అన్ని టిష్యూల్లోనే కొత్త కొత్త వెరైటీస్, ఒక 5-6 ఐటమ్స్ టిష్యూ వెరైటీసే వచ్చినాయి.
టిష్యూల్లో వచ్చాయి
కానీ చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. కంచి బార్డర్లో అవి కూడా కొత్త డిజైన్స్.
అవి, కొత్త డిజైన్స్తో వచ్చాయండి.
కంచి బార్డర్లో చూడండి, బాడీ డిజైన్ అంతా చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది. ఇలా చాలా బాగుంది మనకి, మంచి కాంట్రాస్ట్లో. బా
అసలు ఎల్లో కూడా గోల్డెన్ ఎల్లోలా తీసుకున్నారండి.
ఎంత బాగుంది చూడండి సారీ. అలా బ్లౌజ్ కూడా మనకి ప్లేన్ టిష్యూ, అది కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంది సారీ.
ఆ ప్యూర్లో ఉన్న ఆ షైన్ అట్లానే కనిపిస్తుంది మొత్తం.
కానీ డిజైన్స్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చినాయి. ఇలా చూడండి, ఇది ఒక వెరైటీ.
ఇవి ఈక్వల్ బార్డర్స్ వచ్చినాయండి ఇప్పుడు.
ఈక్వల్ వచ్చినాయి మనకి, మీడియం బార్డర్స్ కూడా ఎక్కువ వచ్చినాయి. చాలామంది అడుగుతున్నారు. ఇది చూసారా, ఈ బార్డర్ చూసారా ఎంత డిఫరెంట్ ఉందో.
కలర్ కానీ బార్డర్ కానీ.
ఈక్వల్లోనే వచ్చింది. బాడీ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా బ్యాక్గ్రౌండ్ గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో చాలా ఎక్సలెంట్గా వచ్చింది. డిజైన్స్, కలర్స్, ఈ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఉంటాయి. అందుకే అంటారు సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్. అందుకనే ఎవ్రీ సండే ఇన్ని సారీస్ ఇస్తున్నారండి. ఇక్కడ చూసారా, ప్రతి సారీ కూడా బాగుంది. ఇంత బాగున్నాయి కదా, 4000 5000 అనుకుంటారేమో. మన సిబిఆర్లో మగ్గం ధరలకే ఇస్తాం, అది కూడా 2500కే. ఇలా ఇన్ని సారీస్ వచ్చినాయి, చాలా డిఫరెంట్, ప్రతి సారీ కూడా డిఫరెంట్.
అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఈ డిజైన్ చూడండి, ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇది చూసారా, చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2500లో. ఇంకా అందరి దగ్గర ఆషాఢం ఆఫర్ అని అప్పుడే స్టార్ట్ చేశారు. మన దగ్గర ఆషాఢం ఆఫర్తో పని లేదు. మనం 365 డేస్ కూడా మనం సండే అంటే చాలా స్పెషల్, మంచి ఆఫర్లోనే ఇచ్చేస్తూ ఉంటాం.
ఆఫర్లను మించిన ప్రైజ్లు ఉంటాయి. ఇంకా
అది కూడా ఫ్రెష్ స్టాక్లో డిస్కౌంట్ ఇస్తాను నేను. మగ్గం నుంచి రావాలి, డిస్కౌంట్ ఇవ్వాలి.
పీచ్ కలర్ కూడా బాగుంది చూడండి. వెంటనే ఇలా రెడీ అయితే ఇలా మన వరకు వచ్చేస్తాయి అన్నమాట.
అట్లా అలా వెళ్ళిపోతూనే ఉంటాయి ఇవన్నీ కూడా. చూసారు ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి 2500లో. ఇలా ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 2500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మనం లెవెండర్లో రేసంలో అయితే కొన్ని వేల చీరలు అయితే ఇచ్చేస్తున్నాం మన సిబిఆర్లో. అంతేకాకుండా ఇప్పుడు ఈ వారం చెప్తున్నాం కదా మీకు టిష్యూలో స్పెషల్ అని 5-6 ఐటమ్స్ అంటే టిష్యూలోనే వచ్చినాయి.
టిష్యూలో
అందులోకి చాలా స్పెషల్గా లెవెండర్ కలర్ దగ్గర దగ్గరగా ఒక 60 నుంచి 70 పీసెస్ వచ్చినాయి. టిష్యూలో వచ్చినాయి లెవెండర్ మనకి చూడండి, అది కూడా కాంట్రాస్ట్లో. ఇందులో కూడా మనకి రెడ్ కాంబినేషన్ వచ్చింది, పింక్ కాంబినేషన్ వచ్చింది, మెజంతా కాంబినేషన్స్ వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా టిష్యూలో లెవెండర్స్ అన్నమాట. ఇది కొంచెం బిగ్ బార్డర్లో వస్తాయి. ఇలా చూడండి, ఎన్ని డిజైన్స్ మాత్రం చాలా ఉంటాయి. ఇలా ఒకటి కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట.
సో లావెండర్ లావెండర్ అన్నారు కదా, ఈసారి కొత్తగా టిష్యూలో తీసుకొచ్చి కొత్త డిజైన్స్ తీసుకొచ్చారు.
ఓన్లీ డిజైన్స్ కొత్త చూడండి, ఇలా 6లో కూడా వచ్చింది డిఫరెంట్.
కాంబినేషన్స్ కూడా ఒక చీరకి ఒక డిజైన్కి సంబంధం లేకుండా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్స్ తీసుకొచ్చారు.
ఇలా చూడాలి కాంబినేషన్స్ చాలా అంటే చాలా. ఇవన్నీ లెవెండర్లోనే ఒక 60 to 70 pieces వచ్చినాయి. అది కూడా టిష్యూలో. మనం రేసంలో సెల్ఫ్లు ఇచ్చాము, కాంట్రాస్ట్లో ఇచ్చాము. టిష్యూలో లెవెండర్లు అన్నది 70 పీసెస్, అది కూడా కొత్తగా ఉన్నాయి డిజైన్స్ కూడా.
ఇవి కొత్తగా వచ్చాయి.
ఎంత కొత్త డిజైన్స్ వచ్చినాయి కదా, రేట్ ఎక్కువ అనుకుంటారు. మన సివిఆర్లో మగ్గం ధరలకే ఉంటాయి. అది కూడా 2600లో,
2600.
2600లో. చూడండి డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మనకి 2600లో ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి, ఓన్లీ 70 పీసెస్, ఎక్కువ లేవు మన దగ్గర ఇవి. మ్యాక్సిమం సండే స్టోర్కి వచ్చేస్తే తొందర తొందరగా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇలా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2600లో.
ఇలా
నెక్స్ట్ చూద్దామండి ఇంకా మంచి డిజైనర్ శారీస్ అనమాట.
నేను చెప్తున్నాం కదా, టిష్యూల్లో చాలా అంటే చాలా. ఇది యాక్చువల్గా అయితే నేను బ్రైడల్ కలెక్షన్ చూసినట్టే అనిపిస్తుంది సారీని. మనకి 30,000 35,000లో వచ్చే డిజైన్ ప్లస్ ఆ కాంబినేషన్ కూడా అలాగే ఉంది. సారీ చూస్తే మాత్రం చాలా బాగుంది చూడండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ టైం వచ్చింది మనకి టిష్యూలో ఈ బడ్జెట్ రేంజ్లో ఈ డిజైన్స్ రావటం ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ఎవ్రీ సండే కూడా కొత్త కొత్తగా వెరైటీస్ ఇస్తూనే ఉంటాం, కానీ ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇలా చూడండి, డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. మీకు ఆ పళ్ళులు బోర్డర్స్ కానీ ఇలా చూడండి, ఇంకా స్పెషల్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి మొత్తం అన్నీ కూడా. బార్డర్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ అనమాట. ఇది చూడండి లీఫ్ డిజైన్లో, ఇది కూడా చాలా బాగుంది సారీ.
లైట్ పింక్లో అండి, ఒక్కొక్క డిజైన్ అంతే. ఇంకా ఈ చీరలు కూడా చాలా మంది అడిగారు కదా, ప్రెసెంట్ అయితే మనకి స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి.
ఇలా చూడండి డిజైన్స్ మాత్రం చాలా అంటే చాలా స్పెషల్గా. ఇవన్నీ కూడా మనకి 30, 35, 40,000 దాకా వచ్చే డిజైన్స్ ఈక్వల్ బార్డర్లో చాలా తక్కువ వస్తాయి. ఎంత మంచి డిజైన్స్ చూడండి.
కలర్ చూసారా ఎలా ఉందో అసలు.
Colour combination plus design, background design చూసారా, చాలా స్మాల్ లైన్స్ టైప్లో తీగ టైప్లో వచ్చింది. ఇలా ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాము, బడ్జెట్ రేంజ్లో ఇస్తాం. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా 2600లోనే వస్తుంది.
కావాలంటే మీరు ప్రైస్ బయట కంపేర్ చేసుకోవచ్చండి, ఇక్కడ ఎంత తక్కువలో ఇస్తున్నారు, బయట ఎలా ప్రైస్లో సేల్ చేస్తున్నారు అని చెప్పి.
ఇవన్నీ కూడా మనకి 2600లో, అది కూడా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్. మన CBR silks అంటేనే చాలా స్పెషల్. ఎవ్రీ సండే సండే అంటే CBR అన్నట్టుగా అయిపోయింది. అది కూడా పట్టు చీరలకు చాలా స్పెషల్, ఎందుకంటే ఓన్ వీవర్స్ బ్రైడల్ కలెక్షన్లో చాలా స్పెషల్గా ఉంటాయి. అంతేకాకుండా ఎవ్రీ సండే కూడా బడ్జెట్ రేంజ్లో ఇచ్చే చీరలన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ కొత్త కొత్త కాంబినేషన్లో ఇస్తూ ఉంటాం. దానికోసం చాలా స్పెషల్గా, అందుకని సండే అంటే CBR. చూసారు, ఇవన్నీ కూడా మనకి 2600లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ప్రతి డిజైన్లో కూడా 4 4 కలర్స్ వచ్చినాయి. ఇలా
26లోనే అండి ఈ డిజైన్స్ అన్నీ.
ఇవన్నీ కూడా 26లోనే మనకి ఇలా లీఫ్ డిజైన్లో, అలా రోజా డిజైన్లో వచ్చినాయి, రోజా ఫ్లవర్స్లో
కొన్ని ఈక్వల్ బార్డర్ అన్నీ ఎక్కువైతే ఇందులో ఈ డిజైన్లో అలాగే ఎక్కువ వచ్చాయి.
ఈక్వల్ బార్డర్స్ ఎక్కువ వచ్చినాయి ఇందులో. ఇది మనకి మీడియం బార్డర్లో వచ్చింది. ఇది చూడండి లీఫ్ డిజైన్ ఈక్వల్ బార్డర్లోనే.
కలర్స్ కూడా ఉన్నాయి ఈ లీఫ్ డిజైన్లో అయితే.
కలర్స్ కంపల్సరీ 4 4 4 కలర్స్ 5 కలర్స్ అలా వచ్చినాయి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా మనకి 2600లో, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. చూసుకోండి ఎన్ని సారీస్ ఉన్నాయో.
నెక్స్ట్ చూద్దాం. ఇంకా
ఇంకా చెప్పాను కదా మీకు, టిష్యూలో ఈ సండే అయితే చాలా అంటే చాలా స్పెషల్. కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. కంచి బోర్డర్స్లో చాలా స్పెషల్గా వచ్చినాయి చూడండి. పాడియా పట్టు అంటాం కదా, అట్లా మీకు చాలా స్పెషల్గా ఉన్నది చూడండి.
కలర్ చూడండి అసలు.
కలరు, కాంబినేషను, పళ్ళు కూడా హెవీ కాకుండా షార్ట్ పళ్ళు ఇచ్చేసి ప్లేన్ బ్లౌజ్ అనమాట. టిష్యూలో ప్లేన్ బ్లౌజ్. సారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఇలా చూడండి, చాలా ఎక్సలెంట్. ఆ బార్డర్ కానీ ఆ ఫినిషింగ్ చూడండి. మనకి హ్యాండ్లూమ్లో చూస్తాం బ్రైడల్ కలెక్షన్, అదే ఫినిషింగు అయ్యే డిజైన్స్తో చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది. ప్రతిసారి కూడా సిబిఆర్లో చాలా స్పెషల్గా ఉంటాయి. ఎందుకంటే ఓన్ వేవర్స్, మగ్గం ధరలకే పట్టు చీరలు ఇవ్వటం, కొత్త కొత్త డిజైన్స్ ఇవ్వటం, కొత్త కాంబినేషన్స్ ఇవ్వటం, బడ్జెట్ రేంజ్లో చీరలు ఇస్తాం. ఇలా చూడండి, ప్రతిసారి కూడా డిఫరెంటే,
పర్పుల్ అండి. ఆ రెడ్ కలర్ వచ్చేసరికి చాలా గ్రాండ్గా కనబడుతుంది.
ఎక్సలెంట్. మీకు ప్రతిసారి కూడా ఎన్ని చీరలు ఉన్నాయి అన్ని చీరలు కూడా ఓపెన్ చేస్తుంటే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇలా చూడండి, మంచి కాంబినేషన్స్,
మంచి ఎల్లోకి కూడా సిల్వర్ జరీ తీసుకున్నారు.
బ్యాక్గ్రౌండ్ గోల్డ్ ఇచ్చేసి సిల్వర్తో చాలా హైలైట్ చేసినాడు. ఇది చూడండి,
పిస్తా కలర్కి రెడ్ కలర్తో ఇచ్చారు చూసారా.
ఎన్ని కలర్స్ వచ్చినాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా స్పెషల్గా 2800లో,
28.
28లో ఇస్తాను. బా పళ్ళు హైలైట్ చేసినాడు. ఇది చూడండి, సేమ్ డిజైన్లో ఇదో కలర్ కాంబినేషన్ చూడండి. చూడటానికి సేమ్ డిజైన్, పళ్ళు డిజైన్ మా చేంజ్ అయిపోయింది, బార్డర్ డిజైన్ చేంజ్ అయిపోయింది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అంతా కూడా. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం. ఇలా చూసారా ఇంత హైలైట్ ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. 2800లో ఇస్తున్నాం. మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవే కాదు, మనం ఎవరి సండే చూపించే పట్టు చీరలే కాకుండా ఇంకా స్పెషల్గా స్పెషల్ కౌంటర్లో ఫ్యాన్సీ సారీస్ అయితే క్లియరెన్స్ సేల్లో కొన్ని ఐటమ్స్ పెట్టినాం. అవన్నీ స్టోర్కి వస్తే చూసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఇంకా బ్రైడల్ కలెక్షన్లో కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇలా ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం.
చీర కూడా చాలా బాగుంది.
ప్రతిసారి కూడా బాగుంటుంది.
నెక్స్ట్ చూద్దామండి.
ఇవన్నీ కూడా మనకి మీనాకారీస్లో వచ్చినాయి చూడండి, చాలా స్పెషల్ డిజైన్స్. ఇవి లాస్ట్ టైం కూడా మనం యానివర్సరీకి అయితే చాలా ఇచ్చినాం.
మీనాకారి స్పెషల్ డిజైన్.
ఇవి ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి కొన్ని సారీస్, ఎక్కువ రాలేదు, కొన్ని వచ్చినాయి మనకు.
అయితే మనకి యానివర్సరీలో ఇచ్చిన చీరలు చాలా వరకు అయితే రిపీట్ చేశారు కదా మీరు,
చాలా అంటే చాలా చేసాం. ఇవి చూడండి, ఈ డిజైన్లో కూడా కలర్స్ వచ్చినాయి.
ఎందుకంటే ఇంకా చాలా మంది అడుగుతూనే ఉన్నారు.
ఇంకా అడుగుతూనే ఉన్నారు, చాలా ఇచ్చేసినాం. మళ్ళీ మెయిన్ లెవెండర్లు అయితే మనం ఎన్ని ఇచ్చినామంటే యానివర్సరీకి 800 సారీస్ పెట్టినాము, తర్వాత ఒక 200 తెప్పించినాం, తర్వాత 200, అలా వారంలో వస్తానే ఉన్నాయి, ఇప్పటికీ వస్తానే ఉన్నాయి. ఇంకా ఎన్ని వచ్చినా కూడా మన దగ్గర లెవెండర్లు అయితే అస్సలు ఆగవు. ఇవి చూసారా, ఇవన్నీ కూడా టోటల్ మీనాకారీస్. ఈ డిజైన్ అయితే మనకు చాలా బాగుంటుంది.
కలర్ కూడా డిఫరెంట్గా ఉంది.
ఇందులో మనకి సేమ్ డిజైన్లో ఒక 5 కలర్స్ వచ్చినాయి. ఇది చూడండి, ఇది కూడా హైలైట్ మీకు సారీస్. సారీ కూడా మీకు చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. మీనాకారి వచ్చింది, జరీ ఉంది, ఇంకా హెవీ ఉంటుంది అనుకుంటారు, కానీ చాలా లైట్ వెయిట్లో ఉంటాయి ఈ సారీస్ అన్నీ కూడా,
క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంటుందండి.
చాలా సాఫ్ట్గా. ఇలా చూడండి, ఈ డిజైన్ ఒకటి హైలైట్ ఉంటుంది. ఇలా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఇందులో కూడా మనకి 2-3 కలర్స్. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా 2800లోనే ఇస్తున్నాం,
2800లో.
800లో. ఇలా చూడండి, మనకి ఇందులో అయితే కలర్స్ బాగా వచ్చినాయి. ఈ కాంబినేషన్ చూడండి, ఇది కూడా బాగుంటాయి. ఇలా ఇందులో కూడా ఒక 3 కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇవే కాదు, మన దగ్గర ఇంకా స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్, ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్, స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది. అది కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాం ఇప్పుడు. అంతేకాకుండా మనకి ఫ్యాన్సీ సారీస్, ఎందుకంటే మనకి కొన్ని సారీస్ క్లియరెన్స్ ఎలా పెట్టినాం స్పెషల్ కౌంటర్లో, అవన్నీ మనకి స్టోర్కి వచ్చి చూసుకుంటే చాలా వెరైటీస్ ఉంటాయి. 1500లో, 800లో అలా
ఆ చీరలు కూడా తీసుకోవచ్చండి.
చాలా స్పెషల్గా ఉంటాయి అవన్నీ కూడా. ఇది చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా ఫుల్ మీనాకారీలో 2800లో ఇస్తున్నాం. ఇలా చూడండి, ఇలా కలర్స్ డిజైన్స్ మాత్రం ఎవ్రీ సండే కొత్తగా వస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం అనమాట.
సో చూసారు కదండి, ఈ విధంగా అనమాట. ఫుల్ మీనాకరీ వీవింగ్తో డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవే కాకుండా ఇందాక చూపించిన అన్ని చీరలు కూడా మీ అందరికీ తప్పకుండా నచ్చుతాయండి. అండ్ వీవర్ ప్రైస్కే కదా, ఆన్లైన్లో కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసేసుకోవచ్చు. ఇక స్టోర్ వచ్చేసి సరూర్ నగర్లో ఉంటుందండి, కోదండరామ్ నగర్లో అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.